మీ కొరకు లేదా మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే ఈ వీడియోలో ఎండోమెట్రియోసిస్ గురించి పూర్తి వివరాలు తెలియచేశాం. ఎండోమెట్రియోసిస్ అంటే ఏమిటి? ఎండోమెట్రియోసిస్ ఎవరికి వస్తుంది? ఎండోమెట్రియోసిస్ లక్షణాలు ఏవి? ఎండోమెట్రియోసిస్ నిర్ధారణ మరియు చికిత్స. గర్భసంచి లోపల ఉండే పొరనే ఎండోమెట్రియం అంటారు. ఎండోమెట్రియం అనేది గర్భధారణలో ఇంప్లాంటేషన్ కోసమే కాదు, గర్భం లేనప్పుడు ఋతుక్రమంలో తోడ్పడుతుంది. ఎండోమెట్రియోసిస్ అంటే ఏంటి అని తెలుసుకునే ముందు కొన్ని విషయాలు తెలుసుకోవడం తప్పనిసరి. ఒక పియర్ పండు ఆకారంలో ఒక సంచి వలె ఉండే కండరమే గర్భసంచి. ఇందులోనే పిండం ఒక సంపూర్ణ శిశువు రూపం దాల్చేది కూడా. గర్భసంచిని పొదవి పట్టి ఉంచుతుంది పెల్విస్ లేదా కటివలయం. శరీరం కోట్ల కొద్ది కణాలతో నిర్మితమవుతుంది. కణజాలాలు శరీర భాగాల విధి నిర్వహణలో కీలక పాత్ర పోషిస్తాయి. ప్రతి శరీర భాగానికి ప్రత్యేకంగా కణాలు ఉంటాయి. ఏ రెండు శరీర భాగాల కణాలు ఒకే విధంగా ఉండవు. ఎండోమెట్రియంలో కణాలు కూడా అంతే. ఎప్పుడైతే ఇవి తమ పరిధి అయిన ఎండోమెట్రియం దాటి గర్భసంచి బయట పెరుగుతాయో ఆ కండిషన్నే ఎండోమెట్రియోసిస్ అంటారు. ఎండోమెట్రియోసిస్ కండిషన్లో సాధారణంగా పెల్విస్, అండాశయాలు, ఫెలోపియన్ ట్యూబ్స్లో కణాలు పెరిగే అవకాశం ఉంది. ఒక్కోసారి ఇవి మరింత వ్యాపిస్తూ మూత్రసంచి, పేగుల వరకు పెరిగే అవకాశం ఉంది. ఈ అసహజ ఎదుగుదల వలన అనేక రకాల ఇబ్బందులు కలుగుతాయి. నెలసరి సమయంలో నొప్పి, అధిక రక్తస్రావం, మిగతా టిష్యూలకు సమస్యలు రావచ్చు. అండాశయాల్లో నీటి బుడగల్లాగా సిస్టులు ఏర్పడవచ్చు. ఎండోమెట్రియోసిస్ కండిషన్ వెనుక కారణం ఇది అని ఖచ్చితంగా చెప్పలేము. కానీ కొన్ని అంశాలు ఎండోమెట్రియోసిస్ వచ్చేందుకు దోహదపరుస్తాయి. పిల్లలు కలగని స్త్రీలు, నెలసరి ఎక్కువసార్లు అయ్యే స్త్రీలు, అధిక రక్తస్రావం కావడం, ఎక్కువ రోజుల పాటు సాగే నెలసరి, అధిక ఈస్ట్రోజన్ హార్మోన్ స్థాయిలు, తక్కువ బిఎంఐ, యోని, సర్విక్స్, గర్భసంచి నిర్మాణంలో లోపాలు, కుటుంబ చరిత్ర, బాగా చిన్న వయసులో ఋతుచక్రం మొదలై ఉన్న ఆలస్యంగా ముట్లడిగిన వారిలో ఎండోమెట్రియోసిస్ రిస్క్ ఎక్కువ. లక్షణాలు: నెలసరి సమయంలో లేదా ఇతర సమయాల్లో తాళలేని పొత్తి కడుపు నొప్పి, నడుము కింద భాగంలో నొప్పి, నెలసరి వచ్చే ముందు మొదలై నెలసరి అయిన తరువాత కొనసాగే నొప్పి, నెలసరి సమయంలో విపరీతమైన వికారం, కడుపు ఉబ్బరం, అలసట, మలబద్ధకం, లైంగిక సంపర్కంలో నొప్పి, మూత్ర విసర్జన, మల విసర్జన సమయంలో నొప్పి, సంతానలేమి. ఈ లక్షణాలలో ఏ కొన్ని ఉన్నా తక్షణ వైద్య సహాయం తీసుకోవాలి.
ఎండోమెట్రియాసిస్ ఎలా నిర్ధారిస్తారు? లక్షణాలు, నొప్పి ఎక్కడ ఉంది తెలుసుకుంటారు.
అల్ట్రాసౌండ్ స్కాన్ ద్వారా గర్భసంచి, అండాశయాలు, ఫెలోపియన్ ట్యూబ్స్లో సమస్య ఉందా లేదా తెలుసుకోవచ్చు.
ఎండోమెట్రియాసిస్ ఖచ్చితంగా నిర్ధారించేందుకు లాప్రోస్కోపీ సర్జరీ అవసరం ఉండవచ్చు.
జనరల్ ఎనస్థీషియా ఇచ్చి పొట్ట మీద కేవలం చిన్న రంధ్రాలను చేసి ప్రత్యేక లాప్రోస్కోపీ పరికరాలను పొట్టలోకి పంపి సమస్య ఉన్న ప్రాంతాలను చూసి ఎండోమెట్రియం తరహా టిష్యూ తొలగించి సేకరిస్తారు. ఈ భాగాలను మైక్రోస్కోప్ పరీక్ష చేసి అసలు ఎండోమెట్రియోసిస్ ఉన్నదా లేదా తెలుసుకుంటారు. చికిత్స: మొదట నొప్పి తగ్గించే మందులను ఇస్తారు. ఫలితంగా నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. హార్మోనల్ థెరపీ ద్వారా హార్మోన్స్ హెచ్చుతగ్గులను సరిచేయటం రెండవ రకం చికిత్స. ఈ రెండు పద్ధతుల ద్వారా సమస్య తగ్గకపోతే ఎండోమెట్రియం టిష్యూ తొలగించేందుకు సర్జరీ అవసరం ఉండవచ్చు.
ఈ రోజు సంప్రదించండి Little Stars and She women and children hospital.